ఒకసారి మీకు ఇది చూడండి, ఈ తమ్నేల్ చూడండి. ఇది ఈహా టీవీ అని చెప్పి వైసీపీ వాళ్ళ టీవీ. కాల్చి పడేస్తా నా కొడక, కొంచెం ఆగు, జగన్ సినిమా చూపిస్తాడు. Perni Nani strong warning. ఎవరికటండి? కింద ఉంది చూడండి, Perni Nani strong warning to DIG Koya Praveen Kumar. DIG Koya Praveen గారికి ఒక మాజీ మంత్రి కాల్చి పడేస్తా అనే స్థాయిలో మరి అక్కడ తమ్నేలు పెట్టారంటే ఆ డిఐజీ koya praveen అంటే ఏదో గట్టిగా దించే ఉంటాడు కదా వీళ్ళకి, ఊరికే అయితే అంటారు కదా ఆయన్ని. ఇంకోటి చూస్తాను రండి. మేము లేకపోతే తలలు ఎగిరిపోయి కర్నూలు డిఐజీ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని ఇగో సాక్షి టీవీలు వేశారు. అంటే సాక్షి టీవీ ఒక డిఐజీ గారిని టార్గెట్ చేసిందంటే దాని అర్థం ఏంటి? ఆ డిఐజీ గారు ఏదో గట్టి గుణపాలు వైసీపీకి దింపాడని అర్థం, అంతే కదా. తర్వాత టీడీపీ ఎంపీ అల్లుడే డిఐజీ koya praveen బండారం బయటపెట్టిన జగన్ డైరెక్ట్ మాజీ సీఎంఏ సీన్లోకి వచ్చాడు. మాజీ సీఎంఏ ఒక ప్రభుత్వ అధికారిని, పోలీస్ అధికారిని టార్గెట్ చేశాడంటే అతను ఎంత తోపై ఉండాలి, ఎంత గట్టోడై ఉంటే, ఈ వైసీపీకి ఎంత గట్టిగా అటాక్ ఇచ్చుంటే సాక్షాత్తు ఒక మాజీ సీఎం అటాక్ ఇస్తాడు ఆయనకి. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అండి, ఇగో సిగ్గుండాల పోస్టులు చూస్తే అని చిన్న సజ్జల, హరికృష్ణ, వర్రా రవీందర్ రెడ్డి సైకోలు, ఆల్మోస్ట్ సైకోలు, మహిళల్ని దారుణంగా కించపరిచిన సైకోలు వీళ్ళు. ఆ వర్రా రవీందర్ రెడ్డి అన్నవాడిని బొక్కలేసింది koya praveen గారే. ఎందుకంటే ఆడు ఏదో డైరెక్ట్ అవినాష్ రెడ్డి సొంత తమ్ముళ్ళే మెలుగుతాడు, భారతీరెడ్డి గారికి పిఏలు అంటాడట. అలాంటి వాడిని అరెస్ట్ చేసే ధైర్యం సాహసం ఏ ప్రభుత్వ అధికారి చేస్తాడు? ఏమో ఎందుకు ఇప్పుడు మనం చేసామంటే మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ ఎప్పుడో 2050లో వచ్చినా మనకి ఏదైనా ఇబ్బంది ఎదురవుద్దేమో అనుకుంటారు కదా. కానీ ఈయన అలా ఆలోచించకుండా వాళ్ళందరినీ బొక్కలేసి భోగిపండు చేసాడంటే ఏంటి అర్థం? పులివెందుల పులుల్ని వేటాడిన వేటగాడు koya praveen, ఆయన మామూలోడు కాదు. వైసీపీ నేతలు పత్తి వ్యాపారం చేసినట్లుగా అని మాట్లాడాడట ఆయన, గట్టిగా ఇచ్చాడు. ఇప్పుడు ఈయన ఉండటం వల్ల, ఈ డిఐజీ koya praveen గారు ఉండటం వల్లే మొన్న పులివెందుల్లో జరిగిన ఎలక్షన్ ప్రశాంతంగా జరిగింది. మేము ఎప్పటి నుంచో మా ఓట్లు మేము వేసుకోవట్లేదండి, ఇప్పుడు డిఐజీ గారి వల్ల మా ఓట్లు మేము వేసుకున్నాం అని చెప్పి వైసీపీ ఓటమి. అలాంటి ఒక ప్రత్యర్థిని టార్గెట్ చేయడానికి వేళ వైసీపీ ఏం చేస్తుందండి? ఒక దళిత మహిళ, ఆవిడకి చిన్నదో పెద్దదో నష్టం జరిగి ఉండి ఉండొచ్చు, ఆవిడని అడ్డం పెట్టుకుని, అంటే ఇది వైసీపీకి సంబంధం లేదు అన్నట్టు. ఇప్పుడు జగన్ గారికి సంబంధం లేదండి, వైసీపీకి సంబంధం లేదండి, ఎవరో దళిత మహిళ అండి, ఆ మహిళ koya praveen గారండి. బాబా బాబా బాబా, ఇదేమన్నా పెర్ఫార్మెన్సారా?
ఎప్పుడో పాత సినిమాల్లో ఉండేవండి. ఇప్పుడు మీకు నాకు శత్రుత్వం ఉంది, మీకు ఏదైనా జరిగితే అది నా మీదకి వస్తుంది కాబట్టి మీరు ఎక్కడికో ఒక టీ స్టాల్ దగ్గరికి వెళ్ళారు, లేదా ఒక బజార్కి వెళ్ళారు, సంతకి వెళ్ళారు. అక్కడ ఎవడో అప్పటికప్పుడు గొడవ క్రియేట్ అయినట్టు, ఏ నా కాలు తొక్కవే, నా సైకిల్ పడగొట్టవే, లేకపోతే నా బండిని గుద్దేశావు నువ్వు అని చెప్పి అప్పటికప్పుడు గొడవ అయినట్టు క్రియేట్ చేసి అతన్ని చంపించేవారు. పాత సినిమా స్ట్రాటజీ ఇది. చంపిస్తే అప్పుడు ఏమవుతుంది, అప్పటికప్పుడు ఏదో గొడవ అయిందండి, వాళ్ళిద్దరు ఏదో గొడవ పడి చంపేసాడండి అంటే వాడు వెళ్ళి అరెస్ట్ అయిపోతాడు. ఎలాగే చెప్పమంటారా, జైల్లో మొద్దుసీన్ని చంపాడు ఎవరో ఓం ప్రకాష్. ఎందుకు చంపారు బాబు అంటే నాకు నిద్ర పట్టకుండా నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు అన్నాడు. అక్కడికక్కడ గొడవగా క్రియేట్ చేస్తారు. సేమ్ స్ట్రాటజీ ఇది. ఈ వైసీపీ వాళ్ళు అటాక్ ఇస్తున్నది ఎవరికి? మూర్తి గారిని మొన్నే 10 కోట్లు తీసుకున్నాడు అన్నారు, అక్రమ సంబంధాలు అంటగట్టారు. అవునా? ఎవరు మూర్తి గారు? మరి మూర్తి గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఒకసారి మనం కూడా అప్పుడప్పుడు సిబిఐ ఆఫీసర్ లాగా, సిఐడి ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేషన్ చేయాలండి. ఒకే టైప్ దాడి ఒక 10 మంది మీద జరుగుతుంది. ఆ 10 మందిలో ఉన్న కామన్ పాయింట్ ఏంటంటే ఈ 10 మంది కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా జగన్ మీద పోరాడినోళ్ళు. అంటే ఇది ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ కదా ఇది. ఆ డిటెక్టివ్ సినిమాలో ఆ క్రిమినల్స్ కన్నా దారుణం కదా డిటెక్టివ్ సినిమా చూడండి ఉంటుంది, ఎవరో మన విశాల్ది. ఎందుకు చచ్చిపోతున్నారో తెలియదు, ఎందుకు ఎవడు అటాక్ ఎత్తున్నాడో తెలియదు. మూర్తి గారు కన్నా ముందు వెంకటకృష్ణ గారు, వెంకటకృష్ణ గారు కన్నా ముందు సాంబశివరావు గారు, అంతకన్నా ముందు బిఆర్ నాయుడు గారు, అంతకన్నా ముందు ఆర్కే గారు, ఏబిఎన్ ఆర్కే గారు, ఇప్పుడు సతీష్ వేమన గారు, సతీష్ వేమన గారి నుంచి డైరెక్ట్ డిఐజీ koya praveen గారు. మొత్తం అందరి మీద ఆ హిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరి మీద అటాక్ చేస్తున్నారు. మరి దీన్ని మనం కొంచెం లోతుగా ఆలోచించాలి. ఇది ఎవరో ఒక మహిళ వచ్చింది, నేను 7 కోట్లు ఇచ్చాను, 5 కోట్లు ఇచ్చాను, ఇది ఆ సమస్యే కాదండి. ఇప్పుడు ఏమంటారు, డిఐజీ koya praveen గారి మీద ఎస్ఎస్టీ కేసు. ఓడి అమ్మ తెగింపు, ఎక్కడ దాకా వచ్చేసారా మీరు? అవతల మంచితనాన్ని చూసి మా రెండు మాకు ఇచ్చేయండి, మా రెండు మాకు ఇచ్చేయండి అని ఎడుతారు. ఒరే వద్దురా, మిమ్మల్ని మేము పట్టించుకోవట్లేదు, మీరు పక్కన ఉన్నారా బాబు, ఆ రాష్ట్ర అభివృద్ధి చూద్దామని వాళ్ళు అంటుంటే, అబ్బే మమ్మల్ని పట్టించుకోకపోతే ఎలాగా, మాకు వెనకాతల వీపు అంతా దురదొచ్చేస్తుంది, మా వీపు మీద మా రెండు మాకు పడేయాల్సిందే అంటే మీ ముచ్చట ఎందుకు కాదంటారు లోకేష్ గారు? ఆ ముచ్చట కూడా తీరిపోద్ది. ఏమండి మీకు ఇంకో చూపిస్తే ఇది చూడండి, డిఐజీపై ఫిర్యాదు, జర్నలిస్ట్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ అని నేను తెలియక అంటలేదండి, అతను Ysrcp పార్టీ కోసం పనిచేస్తాడు కదా, న్యూట్రల్ జర్నలిస్ట్ అని పేరు పెట్టుకున్నాడు. ఓకే, డిఐజీపై ఫిర్యాదు, ఇది ఒక స్ట్రాటజీ. అంటే చూసిన ప్రతి ఒక్కరు అమ్మ డిఐజీ గారి మీద కంప్లైంటా, ఎందుకంటే కంప్లైంట్ చదివాడు అతను ఏమని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉంది అందులో, నువ్వు మాలా అని లకారాలతో తిట్టాడు నన్ను అని చెప్పి ఆ మహిళ ఫిర్యాదు ఇచ్చిందని ఇతను చెప్తున్నాడు.
కిడ్నాప్ చేశారు వాళ్ళని చెప్పి ఒక కిడ్నాప్ కేసు అంటున్నాడు. ఎందుకంటే జస్ట్ కంప్లైంట్ రాశారు అంతే. వాళ్ళు పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇస్తే ఎంక్వైరీ లేకుండా డిఐజీ గారి మీద ఎవరు పడితే వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తే వేసారు కదా, దానికి సాక్ష్యాలు ఉండాలి, ఆధారాలు ఉండాలి. కానీ ఇది చూసిన ప్రతి ఒక్కరు ఏమనుకుంటారండి, డిఐజీ గారి మీద ఫిర్యాదు అంటే ఆ కేసు అయిపోయినట్టు, అతను ఏం తప్పు చేసినట్టున్నాడు అంటే అతని మీద ఒక డిఐజీ స్థాయి అధికారి మీద కూడా ఎలా పడితే అలా రాసేయచ్చా? ఏంటండి ఈ పద్ధతి ఏంటి? ఈవేళ డిఐజీ గారి మీద రాశాడు, రేపు రేప్ కేసులో డీజీపీ గారు అని పెడతాడు ఇతనే. ఆ మరుసటి రోజు ఎల్లుండు హైకోర్టు న్యాయమూర్తి, హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు దొంగతనంలో పట్టుబడ్డారని పెడతాడు. తీరా చూస్తే లోపల చూస్తే అది ఉండదు. కానీ పెట్టేయచ్చు అలాగా, ఏ సాక్ష్యం ఆధారం లేకుండా ఎవరో ఏదో ఇప్పుడు నేను వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ఒక ఆరోపణ చేస్తాను, ఆ ఆరోపణ నిజమైపోద్దా? డిఐజీ గారి మీద కంప్లైంట్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా తెచ్చారు? అది నేను అడిగేది. ఇప్పుడు ఆ మహిళకి అన్యాయం జరగలేదా జరిగిందా నాకు తెలీదు, కానీ వీళ్ళు డీల్ చేసే విధానాన్ని చూసే మాట్లాడతాను నేను. లోతుగా నేనేమి ఎంక్వైరీ చేయలేదు, వేమన సతీష్ గారితో మాట్లాడలేదు, దుగ్గిన చంద్రబాబు నాయుడు గారితోటో లేకపోతే మరో koya praveen గారితోటో అసలు ఏం జరిగింది ఏంటంటే నేను ఇంకా ఏమీ తెలుసుకోకుండా జస్ట్ వీళ్ళ చేసే స్ట్రాటజీస్ మీద మాట్లాడుతున్నాను అంతే. నిజంగా ఆవిడ మీద ఇప్పుడు ఏమన్నారు, ఈవేళ ఇది కిడ్నాప్ జరిగింది అంటున్నాడు, ఆ సూట్ క్యాండిడేట్ వచ్చి కిడ్నాప్ అంటున్నాడు, ఈయన వచ్చి ఆ కిడ్నాప్ కేసులో డిఐజీ మీద ఎస్ఐటి కేసు కూడా కట్టాలి, అదే ఫిర్యాదు ఇచ్చేశారని ఇతను చెప్తున్నాడు. నిజంగా నేను మాట అడుగుతున్నానండి, ఆవిడ్ని నిజంగా కనుక కిడ్నాప్ చేసి ఉంటే ఎప్పుడట 29నట, పోయిన నెల 29ని, మరి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మొట్టమొదటి మాట ఏం చెప్పాలి? కిడ్నాప్ చేశారండి మమ్మల్ని ఇలా పలానా చోట తీసుకెళ్ళిపోయారు, పోలీసు వాళ్ళు మమ్మల్ని బెదిరించి గన్ పెట్టి ఓ వీడియో రికార్డ్ చేయించారు, అలాగే koya praveen గారు నన్ను ఆ కులం పేరుతో దూషించారు, అది కదా చెప్పాలి. అది కదా పెద్ద నేరం నిజంగా చెప్పాలంటే. నిజంగా జరుగుంటే, అది జరుగుంటే ఏ ఏ విషయం చెప్పాలండి? ఫస్ట్ వచ్చి నేను డబ్బులు ఇచ్చానని చెప్తారా? లేదా ఇక మా మీద ఇంత ఎలా జరిగింది, కిడ్నాప్ జరిగింది, గన్ పాయింట్ పెట్టారు, గన్ పాయింట్లో మమ్మల్ని బెదిరించారు, లేకపోతే నన్ను కులం పేరుతో దూషించారు, అది కదా ఫస్ట్ పెట్టాల్సిన press meet. First press meet ఏమో డబ్బుల కోసం వేమన సతీష్ గారిని టార్గెట్ చేశారు. ఓకే, ఆ డబ్బుల కోసం అనే దానికి ఈవినింగ్ వచ్చేటప్పటికి మేము వేమన సతీష్ గారికి ఇవ్వలేదు, మేము 2 కోట్లే ఇచ్చాం, అది కూడా చంద్రబాబు గారికి అన్నాడు. చంద్రబాబు అంటే దుగ్గిన చంద్రబాబు నాయుడు గారు. అనేటప్పుడు ఆ వీడియో ఎప్పుడైతే వచ్చిందో, అమ్మ వీడియో, ఈ వీడియో ఉందని మాకు చెప్పలేదు నువ్వు, ఇప్పుడు ఈ వీడియో కోసం మేము ఒక కథ అల్లాలి, అని ఆ వీడియో కోసం అప్పుడు వెళ్ళిన కథ ఇదంతా. ఆ వీడియో ఎలా తీశారంటే వాళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళని కిడ్నాప్ చేశారు, గన్ పాయింట్లో పెట్టి బెదిరించారు. అప్పుడు koya praveen గారి సీన్లోకి వచ్చి ఆయన కూడా బెదిరిస్తే అప్పుడు అని ఆ వీడియో కోసం అల్లిన కథ ఇది. బుర్రన్న ప్రతి ఒక్కడికి అర్థమైపోద్ది ఇది. బుర్ర గంజాయితో నిండిపోయిన వాళ్ళకి అర్థం కాదు, బుర్ర పేటీఎంతో నిండిపోయిన వాళ్ళకి ఇది అర్థం కాదు. నేను ఆవిడ నేను తప్పు పట్టట్లే, కానీ వాళ్ళనే ఈ వైసీపీ పార్టీ వాడుకుంటుంది. ఆ భార్య భర్తలిద్దరిని సడన్గా వదిలేస్తారు నట్టేట్లో. ఈవేళ ఒక డిఐజీ గారి మీదే ఆరోపణలు చేయించే స్థాయికి వాళ్ళని కేసు ఇరికించేస్తున్నారు రిస్క్లోకి. రేపు పొద్దున ఈ పాన్స్ పౌడర్ గారు కనపడ్డు, లేదా ఈ వైఎస్ఆర్ కనపడ్డు, మరి వైసీపీ పార్టీ వాళ్ళు కనపడరు, వాళ్ళు బుక్ అయిపోతారు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతానండి, డిఐజీ గారి మీద ఒక ఆరోపణ చేశారు, ఎందుకు దీన్ని సుమోటోగా ఎందుకు తీసుకోరు మీరు? నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, హోంమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, సుమోటోగా తీసుకోండి. డిఐజీ గారి నుంచి వీళ్ళకు నోటీస్ పంపించండి. ఈ ఏదైతే ఈ తమ్నేల్స్ పెట్టాడో ఇతనికి నోటీస్ పంపించండి. ఎవరైతే ఇప్పుడు ఇంకొక వీడియో చూపిస్తాను మీకు, డిఐజీ గారిని ఇంకా ఇది ఇంతగా ఆరోపణ, దీనికి సాక్ష్యం లేదు, ఆధారం లేదు, అప్పుడే డిఐజీ గారు ఆ నేరం చేసేసినట్టు డిఐజీ గారిని తిట్టేస్తున్నాడు అంతే. అరే రే, అంతా ఇప్పుడు జగన్ మీద పోరాడిన వ్యక్తుల మీద ఒక ప్లాన్డ్గా ఒక పకడ్బందీగా జరుగుతున్న వ్యూహం అండి ఇది. ఒక విషయం అయిపోతేప్పుడు ఇంకో ఇష్యూ, ఒక ఇష్యూ అయిపోతే ఇంకో ఇష్యూ, అలా ఏదో ఒక విషయాలు తీసుకొస్తా ఉన్నారు. ఏంటి, ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ రాష్ట్రానికి తీసుకొస్తున్న పెట్టుబడుల గురించి జనాలకు తెలియకూడదు, వాళ్ళ పడుతున్న కష్టం గురించి ప్రజలు ఎవరు పట్టించుకోకూడదు, దాన్ని ఎలాగైనా టాపిక్ మళ్ళించాలంటే ఇలాంటి పనులు చేయాలి. ఏం పని అండి ఇది? అయితే నేనేమంటాను, ఇలాంటి వాళ్ళు ఇప్పుడు మేము 29లోకి వెళ్తే అంటున్నారు. ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం, ఎంతసేపు వీళ్ళని కంట్రోల్ చేయటం. ఆ సూట్ వేసుకున్న అతను అన్నాడు, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి వార్నింగ్ ఇస్తాడట, తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ బట్టలు ఓడదీస్తున్నాడు. బట్టలు ఓడదీయటం మరి ఇదేమి ఫ్యాంటసీ నాకు తెలియదు. 29లోనట. ఇప్పుడు మేము ఉన్నాం, ఎంతసేపు మరి నీ సూట్ చింపేయడానికి మేము అలా అనుకుంటే?